శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ వ్యాపకం. రచన ఆకెళ్ళ వెంకట సుబ్బలక్ష్మీ గారు, గలం జయశ్రీ. ఈ కథ నవ్య వారపత్రికలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, ఒరే అబ్బాయ్, రాత్రి నుండి గుండెల్లో నొప్పిగా ఉందిరా. మీ అమ్మేమో వాళ్ళని లేపకండి, అలసిపోయి వస్తారు, అదేదో గ్యాస్ నొప్పి అంతే, మీకు ఇదివరకు వచ్చేదిగా అంటూ చల్లని పాలిచ్చి అమృతాంజనం రాసింది. కానీ ఏం తగ్గలేదు అన్నాడు రామారావు కినుకుగా. రాత్రి నుండి తనింత బాధపడుతుంటే ఎవరూ, ముఖ్యంగా భార్య పట్టించుకోలేదని అతనికి కోపం. కాఫీ టిఫిన్లు అయ్యాయిగా, ఇప్పుడైనా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తావా అన్నాడు వ్యంగ్యంగా. అది ఒట్టి గ్యాస్ నొప్పే నాన్నగారు, నిజంగా గుండె నొప్పి అయితే మీరింతసేపు ఇలా ఉండలేరు. జెలూసిన్ తాగితే అనబోయ్ ఊరుకున్నాడు శేఖరం. అసలే తననెవరూ పట్టించుకోవడం లేదని బాధపడుతున్నాడు తండ్రి. పోనీ కొన్ని డబ్బులు ఖర్చు చేసి చూపిస్తే ఆయనకు తమకు మనశ్శాంతి. ఒకవేళ నిజంగా ఏమైనా ఉండి ఉంటే డాక్టర్కి చూపించకపోతే తరువాత తాము బాధపడాలి అనుకున్నాడు. పదండి అంటూ హాస్పిటల్కి తీసుకెళ్లాడు. అనుకున్నట్టే గ్యాస్ నొప్పి. కానీ ఈ రోజుల్లో హాస్పిటల్స్ మనకున్న రోగాన్ని అంత సింపుల్గా చెప్పవుగా. గుండెకి, లంగ్స్కి సంబంధించిన అనేక రకాల పరీక్షలు చేసి వేల రూపాయలు వదిలించి చివరకు జెలుసిన్ సిరప్ తాగమని సలహా ఇచ్చారు. అదే తాగాడు. గుండెల్లో నొప్పి తగ్గిపోయింది రామారావుకి. 4 రోజులు ప్రశాంతంగా గడిచాయి. ఐదో రోజు, ఒరే శేఖర్, నేను పళ్ళు కట్టించుకోవాలనుకుంటున్నాన్రా. పైన కింద 2 దంతాలు ఊడిపోయాయి. మరో 4 పళ్ళు కొంచెం కదులుతున్నాయి. ఏమీ సరిగ్గా తినలేకపోతున్నాను. అప్పారావు గారేమో పళ్ళన్నీ తీయించేసుకొని కొత్తవి కట్టించుకోండి, ఒక్కసారే చేయించుకుంటే డబ్బులు కలిసొస్తాయన్నాడు. అది నిజమే కదా, ఆ మిగిలిన పళ్ళైనా ఎలాగో ఊడిపోయేవేగా, మళ్ళీ పళ్ళు రావడానికి నేనేం చిన్నపిల్లాన్ని కాదుగా అన్నాడు రామారావు. ఆ సలహా ఇచ్చిన అప్పారావు రామారావు స్నేహితుడే. కానీ నాన్నగారు, పళ్ళు పూర్తిగా ఊడకుండా గట్టిగా ఉన్నప్పుడు పీకేస్తే సమస్యలొస్తాయి, కొన్ని రోజులు చూద్దాం అన్నాడు మెల్లగా శేఖర్. రామారావుకు షుగర్ ఉంది, అందుకే అలా అన్నాడు. ఇంకెన్ని రోజులు చూద్దాం, ఇప్పటికే నెల నుండి ఏమీ తినలేకపోతున్నాను. నా దగ్గర డబ్బుందిలే, నువ్వేం పెట్టక్కర్లేదు ఉక్రోషంగా అన్నాడు రామారావు. డబ్బు గురించి కాదు నాన్నగారు, లేనిపోని సమస్యలు వస్తాయేమోనని నా ఉద్దేశం. సరే మీ ఇష్టం అన్నాడు చిన్నబోయిన మొహంతో శేఖరం. అంతగా కుదరకపోతే డాక్టరే చెబుతాడుగా అనుకున్నాడు. శేఖర్ అనుకున్నట్టుగానే ఆ మధుమేహ వ్యాధి అదుపులోకి వచ్చేదాకా పళ్ళు తీయకూడదన్నాడు డాక్టర్.
కానీ రామారావు జిహ్వచాపల్యం వల్ల ఆయన మధుమేహ వ్యాధి అదుపులోకి రావడం లేదు. కానీ ఇలా డబ్బు వెదజల్లే సామర్థ్యం ఉన్న పేషెంట్ని డాక్టర్ వదులుకోలేకపోయాడు. గట్టిగా ఉన్న పళ్లకు క్యాపింగ్ చేస్తానని, అలా అయితే భవిష్యత్తులో బాధ ఉండదని చెప్పాడు. పనిలో పనిగా అన్ని పళ్ళు క్లీన్ చేశాడు. ఊడిన దంతాలు కట్టాడు. దానాదీనా 70,000 వరకు ఖర్చయింది. అమ్మయ్యా, ఇన్ని రోజులకు సంతృప్తిగా తిండి తినగలుగుతున్నాను అన్నాడు రామారావు ఇంటికొచ్చాక. శేఖరం నవ్వి ఊరుకున్నాడు. నిజానికి ఇదివరకు కూడా 2 దంతాలు లేకున్నా మిగిలిన వాటితో రామారావు జంతికలతో సహా అన్నీ హాయిగా తినేవాడు. పోనీలే, ఇంట్లో గొడవ తగ్గింది, లేకపోతే నేను పస్తులుంటున్నా మీరు మాత్రం హాయిగా తింటున్నారు అని ఆడిపోసుకునేవాడు అనుకున్నాడు శేఖరం. అయితే దంతాలు చివరివి కావడం వల్ల సపోర్ట్ లేక అందులో ఒకటి ఊడిపోయింది. ఈ మాట డాక్టర్ ముందుగానే ఆయనకు చెప్పాడు, చివరనున్న పళ్లకు గ్యారంటీ లేదని. కానీ రామారావు నమ్మలేదు. అయితే ఈసారి రామారావు దంతం ఊడిపోయిన సంగతి ఎవరికీ చెప్పలేదు. ఉన్నవాటితో మామూలుగా తింటుండడం వల్ల ఎవరికీ తెలియలేదు. అయితే రామారావు సమస్యలు మాత్రం తగ్గలేదు. కాళ్ళ నొప్పులొస్తే కీళ్ళ నొప్పులేమోనని, గ్యాస్ వల్ల కడుపులో మండితే అల్సరో క్యాన్సరో అని, దగ్గొస్తే టీబీ మొదలైందేమోనని, ఇలా 2 రోజులకు ఒకసారి హాస్పిటల్కి పరిగెత్తించడం, డాక్టర్ ఏమీ లేదు అని చెప్పిన తర్వాత తను నెమ్మదించేవాడు. ఇంట్లో వాళ్ళని ఊపిరి పీల్చుకొనిచ్చేవాడు కాదు. చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి, ముందే జాగ్రత్త పడితే రోగాలు ముదరవు అనేవాడు రామారావు. వృద్ధాప్యంలో అనారోగ్యం సహజం, మందుల ఖర్చు సహజమే, అందుకేగా వయసులో ఉన్నప్పుడు కూడబెట్టుకోవడం అనేవాడు. పొరపాటున ఎప్పుడైనా జానకమ్మ గాని శేఖర్ గాని ఇది మామూలు అనారోగ్యమే అంటే రామారావు ఇంట్లో అందర్నీ తిట్టిపోసేవాడు. మీరేమైనా డాక్టర్లా చెప్పేయటానికి? లేకపోతే ముసలాడికి ఇంత ఖర్చెందుకు, ఉంటే ఉంటాడు పోతే పోతాడనా, లేక మీకిచ్చే దాంట్లో కొంత తరిగిపోతుందనా అనేవాడు. చిన్నప్పుడు మీకు కొంచెం తలనొప్పొచ్చినా నేను గిలగిల్లాడిపోయేవాణ్ణి, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లేవాణ్ణి. అవన్నీ మర్చిపోయారా? నా దగ్గరకొచ్చేటప్పటికి అనవసరం అనిపిస్తోందా మీకు అని దులిపేసేవాడు. అందువల్ల ఎవరూ మాట్లాడేవాళ్ళు కాదు. కోడలు అసలెప్పుడూ మాట్లాడేది కాదు. అందువల్ల ఆయన దృష్టిలో ఆ మొక్కత్తే మంచిది. బీపీ, షుగర్లు మొదలైన వాటికి రెగ్యులర్ చెకప్లు, మందులు ఉండనే ఉండేవి. ఇవిగాక ఈ మధ్య కొత్తగా పాపపుణ్యాలు, దానధర్మాల ఆరాటం పట్టుకుంది రామారావుకి. ఎవరేదడిగినా విచ్చలవిడిగా చందాలివ్వడం, గ్రహదోషాలకు పూజలు, పెళ్లి, ఒడుగు ఇలా రకరకాల వంకలతో వచ్చేవారికి భారీగా ధన సహాయాలు చేయడంతో అలాంటి వాళ్ళ తాకిడి ఎక్కువైపోయింది రామారావుకి.
జీవితంలో కనీసం ఇప్పటికైనా పరలోకం గురించి ఆలోచించాలిగా అనేవాడు. అంతంత ఎందుకండి ఇచ్చుకోవడం, అంతంత ఎందుకండి ఇచ్చుకోవడం, వాళ్ళు చెప్పే కారణాల్లో ఏది నిజమో ఏది అబద్ధమో అని భార్య అంటే ఆమెని తిట్టిపోసేవాడు. నీ సంపాదన కాదు, నీ పుట్టింటి సంపాదన కాదు, నా స్వార్జితం. వాళ్ళు మోసం చేస్తే ఆ పాపం వాళ్ళదే, పుణ్యమైతేనే మనకొస్తుంది. అయినా నా పుణ్యంలో సగం నీకేగా, ఆనందించాలి గాని ఆ ఏడుపెందుకు అనేవాడు. దాంతో జానకమ్మ నోరు విప్పలేకపోయేది. కాని ఇలా ఖర్చు పెట్టేస్తే ఎలా, ఒకవేళ నిజంగా రోగాలొస్తే అని బాధపడేది. అన్నిటికంటే ముఖ్యంగా రామారావుకి చావు భయం పట్టుకుంది. తన వయస్సు వారు లేక తెలిసిన వారు ఎవరు పోయినా బెంగపెట్టుకునేవాడు. తనకీ మృత్యువు దగ్గర పడిందని భయపడేవాడు. కొద్ది రోజులు అదే దిగులుతో ఉండేవాడు. కాని ఒక వయస్సు వచ్చాక ఎవరికైనా చావు తప్పదు కదా, ఎవరూ ఏమీ చేయలేరు కూడా. ఇవన్నీ చూసి ఇంట్లో వాళ్ళు కలత చెందసాగారు. నిజానికి రామారావు పూర్వం చాలా హుందాగా అందరికీ తలలో నాలుకలా ఉండేవాడు. అందరికీ చక్కని సలహాలిచ్చేవాడు. ఎవరికి ఏ సమస్య వచ్చినా ధైర్యం చెప్పేవాడు. అలాంటిది ఇలా అయిపోవడం బాధ కలిగిస్తోంది జానకమ్మకు శేఖర్కు. భయం పుడుతోంది. రిటైర్ అయినాక రామారావు జానకమ్మ 4 నెలల క్రితమే కొడుకు దగ్గరికి వచ్చారు. నిజానికి శేఖరం రూప ఈ రోజుల్లోని చాలామంది కొడుకు కోడలలా ఉండరు. తల్లిదండ్రులను ఎంతో ప్రేమగా గౌరవంగా చూసేవారు. పిల్లలు అంతే. కానీ రామారావు ప్రవర్తనే అందరికీ ఇబ్బందిగా సమస్యగా మారింది. జానకమ్మైతే ఒక్కోసారి చాలా సిగ్గుపడిపోయేది. తనని ఏమన్నా పర్వాలేదు, కానీ కొడుకుని మనవళ్ళని కూడా విసుక్కుంటే ఏం బావుంటుంది అని బాధపడేది. రూపని ఏమీ అనకపోయినా ఆమె భర్తని పిల్లల్ని అంటే ఆమెకు బాధే కదా. ఆ రోజు జానకమ్మ అన్నగారు రంగారావు వచ్చాడు ఊర్నుండి. ఇంటి పరిస్థితి పూర్వంలా లేదని గమనించాడు. బావగారి చిటపటలకి కారణం అడిగాడు చెల్లెల్ని. కొంగుతో కళ్ళు తుడుచుకుంటూ అన్నీ పూసగుచ్చినట్టు వివరించింది జానకమ్మ. ఎప్పన్నుండిలా? 4 నెలల నుండి. తల పంకించాడు రంగారావు. ఆయన దగ్గరకు వెళ్ళి, బావా ఎలా ఉంది రిటైర్మెంట్ జీవితం? కాలక్షేపం బావుందా? అయినా నీకేం అనుకోగల మా చెల్లి, నీ గీటు దాటని కొడుకు కోడలు, ముద్దులొలికే మనవలు పెట్టి పుట్టావు. లేకుంటే చాలామంది తల్లిదండ్రుల్లాగా మీరు కూడా ఒంటరిగానో వృద్ధాశ్రమంలోనో ఉండాల్సొచ్చేది. మీ పిల్లలు విదేశాల్లో ఉంటూ ఫోనుల్లో మాత్రమే పలకరించేవారు. అది ఎంత కష్టం అన్నాడు.
రంగారావుకి రామారావుకి ఇద్దరికీ మంచి స్నేహం. వాళ్ళిద్దరినీ కృష్ణార్జునులు అనేవాళ్ళందరూ. ఏం అదృష్టం లేవయ్యా, నేనంటే విలువ లేకుండా పోయింది అందరికీ. నాతో మాట్లాడే ఆసక్తి కూడా ఎవరికీ లేదిప్పుడు. ఎంతసేపు నేను పెట్టే ఖర్చు, నా డబ్బు మీదే అందరి దృష్టి అన్నాడు. అదేమిటి అన్నాడు రంగారావు ఏమీ తెలియనట్టు. మరికొన్ని ప్రశ్నలేసి సమాధానాలు రాబట్టాడు. రంగారావు ఒక మానసిక శాస్త్రవేత్త. మర్నాడు రామారావు నిద్రలేచి కాఫీ గ్లాస్తో వీధి గదిలోకి వచ్చేసరికి పక్క గదిలో రంగారావు కనిపించాడు. ఏం చేస్తున్నావ్ అంటూ వచ్చిన రామారావు ఆశ్చర్యపోయాడు. గదిలో టేబుల్ ముందు ఒక కుర్చీ, ఎదురుగా 4 కుర్చీలు, సైడ్లో బెంచి, టేబుల్ మీద phone, lamp, laptop, pen stand, చిన్న టేబుల్ క్యాలెండర్, చక్కని కిటికీ, డోర్ కర్టన్లు అందంగా కనిపించాయి రామారావుకి. ఇదంతా ఏమిటి అని అడిగాడు ఆశ్చర్యంగా. నీకోసమే బావా, నీ ఆఫీస్, నీకున్న విజ్ఞానం ఉపయోగించు, లేదా పంచిపెట్టు, అటు డబ్బు లేదా సేవ, ఇటు కాలక్షేపం అంటూ చివరిగా గుమ్మం పక్కన నేమ్ ప్లేట్ తగిలించాడు వీధివైపు. రామారావు ట్యాక్స్ కన్సల్టెంట్ అని ఉంది ఆ బోర్డు మీద. ఇవన్నీ ఇప్పుడెందుకు, రిటైర్ అయిపోయానుగా, మళ్ళీ ఎందుకు నాకు ఈ లంపటాలు అన్నాడు చికాగ్గా. కొద్ది రోజులు చూడు, నచ్చకపోతే బానే, బోర్డు తీసే, నిన్ను అడిగేదెవరు, ఇది నీ సొంత ఆఫీస్ అన్నాడు గంభీరంగా. ఇంతలో ఒక వ్యక్తి వచ్చాడు. రిటర్న్ పంపాలి అన్నాడు. బావా వెళ్ళు, ఆల్ the best అని గదిలోకి తోశాడు. ఆ వెనక వచ్చిన వ్యక్తిని లోపలికి పంపాడు. కొద్దిసేపటికి ఊరు వెళ్తున్నానని చెప్పడానికి వచ్చిన రంగారావు బావగారి గదిలోకి తొంగి చూసేసరికి ఆ వచ్చిన వ్యక్తికి బావగారు ఉత్సాహంగా ట్యాక్స్ రూల్ ప్రొవిజన్స్ వివరించడం కనిపించింది. పక్కన బెంచీ మీద మరో ఇద్దరు ఉన్నారు. రామారావు మొహం నిర్మలంగా ఉంది. పూర్వంలా శాంతంగా ఉంది. మంచి వ్యాపకం పెట్టావన్నయ్య, బతికిపోయాం, లేకుంటే ఈ పాటికి రోగాలో తిట్లో వినాల్సి వస్తుండేది రోజు అంది జానకమ్మ. రిటైర్ అయిన వాళ్ళల్లో కొంతమంది ఎదుర్కొంటున్నదే ఈ సమస్య. అప్పటి వరకు బిజీగా దర్జాగా బతికిన వారు వెంటనే మార్పుని స్వీకరించలేరు. శారీరకంగా లేదా మానసికంగా బాధపడుతుంటారు. అందుకే ఎవరికైనా ఎప్పుడూ ఒక మంచి ఇష్టమైన వ్యాపకం ఉండాలి. అప్పుడే వారు సమస్యలు బాధలు ఉన్నా పట్టించుకోరు, లేనివి ఊహించుకోరు. ఇప్పుడు ఇక బావకేం బాధలేదులే, మీరు హాయిగా ఉండండి, వస్తాను అంటూ గుమ్మం దిగాడు రంగారావు. ఇంతటితో జయశ్రీ వినిపించిన ఆకెళ్ళ వెంకట సుబ్బలక్ష్మీ గారి కథ వ్యాపకం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.